హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక చిన్న యూస్ఫుల్ vlog తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. ఈ రోజుల్లో mobile లేనిదే అసలు ఏ పనులు జరగట్లేదన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేతుల్లో మొబైల్స్ ఉంటున్నాయండి. అంత అవసరం అయిపోయింది ఈ రోజుల్లో mobile అయితే. అండ్ మరి ఇప్పుడు నేను మీకు చూపించబోయేటటువంటి ఈ ఆండ్రాయిడ్ mobile వచ్చి redmi వాళ్ళదండి. టెన్ థౌజండ్ లోపే మంచి ఆండ్రాయిడ్ ఫోన్ కావాలి అని ఒకవేళ మీరు కనుక వెతుకుతున్నట్లయితే ఈ యొక్క vlog మీకు బాగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే ఈ యొక్క వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ దగ్గర ఈ mobile చూశానండి. అంటే ఇంట్లో వాళ్ళు కొత్తగా యూస్ చేసేవాళ్ళు, అంటే కొత్తగా టచ్ ఫోన్స్ యూస్ చేసేవాళ్ళు, లేదా పెద్దవాళ్ళు ఓన్లీ కాల్స్ మాట్లాడుకోవడానికి, లేదా ఓన్లీ వీడియో కాల్స్ మాట్లాడుకోవడానికి, అటువంటి వాటికి ఈ mobile అయితే పర్ఫెక్ట్ అండి. చాలా కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అండ్ అలాగే మన బడ్జెట్లోనే వచ్చేస్తుంది. Eight thousand rupees, eight thousand or eight thousand change అనమాట. నేనైతే ఈ మొబైల్ని Amazon లో తెప్పించానండి. ఒకవేళ మీకు ఈ యొక్క mobile కావాలంటే నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఈ మొబైల్కి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. నేను ఇప్పుడే తెప్పించాను, Unboxing వీడియో అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ mobile మా కోసం కాదు, మా కజిన్ వాళ్ళు ఏదైనా ఒక టెన్ థౌజండ్ లోపు ఏదైనా mobile ఉంటే చూసి తెప్పించమని అడిగితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ దగ్గర ఈ mobile చూసి బాగుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఈ mobile తెప్పించాను. ఓకే, ఇంకా కొంతమంది ఉంటారు కదా ఇలాగా తక్కువ బడ్జెట్లో మొబైల్స్ కావాలి అనేవాళ్ళు, వాళ్ళకు ఉపయోగపడుతుంది అని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు ఫోన్ అయితే ఎంత పెద్ద ఫోనోనండి, చాలా బిగ్ సైజ్ వచ్చింది ఫోన్ అయితే మాత్రం. అండ్ అలాగే చాలా స్టైలిష్గా ఉంది. నేను ఇలాగ పర్పుల్ కలర్లో తెప్పించాను, light purple and white combination అనమాట. ఇంకొకటి ప్యూర్ బ్లాక్లో కూడా ఉందండి. బ్లాక్ కామన్ కాబట్టి నేనైతే పర్పుల్ కలర్లో తెప్పించాను. ఫోన్ అయితే అసలు ఎంత బాగుందోనండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా వెయిట్లెస్గా ఉంది, చాలా స్మార్ట్ mobile కూడా, చాలా స్మార్ట్గా ఉందన్నమాట. అంటే నేను లెర్నర్స్కి, అంటే కొత్తగా టచ్ ఫోన్లు వాడే వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుద్ది అన్నానని మామూలుగా రెగ్యులర్గా వాడే వాళ్ళకి ఉపయోగపడదు అనుకుంటున్నారేమో, లేదండి. ఈ మొబైల్లో అన్ని ఫీచర్స్ ఉన్నాయన్నమాట. Redmi A four five G mobile కూడా అండి ఇది. చాలా మంచి మంచి ఫీచర్స్ కూడా ఉన్నాయి ఇందులో. నాకు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగా రాక నేనైతే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, కానీ చాలా బాగా ఉంది mobile అయితే మాత్రం. అండ్ అలాగే రఫ్ అండ్ టఫ్ కూడా అండి. ఈ redmi కంపెనీకి సంబంధించినటువంటి మొబైల్స్ ఏవైనా కూడా బాగా రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ అవుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే mobile ఆన్ చేసి చూపిద్దామంటే వేరే వాళ్ళ mobile కదా, mobile ఆన్ చేయడం ఎందుకని నేనైతే మొబైల్ని ఆన్ చేసి చూపించట్లేదండి. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి ఆండ్రాయిడ్ mobile వస్తుందని నేనైతే నిజంగా అనుకోలేదు. నేను అనుకున్న దానికన్నా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట mobile మాత్రం. ఒకవేళ మీకు కూడా ఈ mobile కావాలి అంటే నేను కిందున్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ mobile కి సంబంధించినటువంటి లింక్ అయితే ఇస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేసి చూడండి. క్యామ్ కూడా అండి ఫిఫ్టీ మెగా పిక్సెల్ క్యామ్ ఇచ్చాడు. అసలు వెనక్కి తిప్పి చూపిస్తాను చూడండి. చూడండి సగం ఫోన్కి వచ్చున్నాయన్నమాట కెమెరాలు. క్యామ్ కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ అనమాట. అంటే నేను ఆంటీ దగ్గర చూశాను, ఆ ఫొటోస్ వీడియోస్ కూడా బాగా వస్తున్నాయి. అసలు ఎందుకో అండి ఎయిట్ థౌజండ్ చేంజ్కి ఇంత మంచి స్టైలిష్ పీస్ వస్తుందని అయితే నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ మీరు కనుక టెన్ థౌజండ్ బిలో ఏదైనా మంచి mobile కావాలి అని వెతుకుతున్నట్లయితే డౌటే అవసరం లేదండి, గో ఫర్ it, హ్యాపీగా తెప్పించేసుకోవచ్చు. మా బిట్టుగాడిని చూసారా, ఏదో తినే వస్తువు తెప్పించుకొని మేమేదో తినేస్తున్నామని ఇక్కడే కూర్చుని ఉన్నాడు అనమాట. మరి mobile అయితే మాత్రం నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంది mobile అయితే. మీకు ఏదన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే ఈ చిన్న vlog అయితే చేశాను. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.